బుద్ధి ఎప్పుడు కోమలముగా ఉండాలి, కరుణతో కూడి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ద్వేషం రాకూడదటండి. ఒక్కోసారి మనకి ద్వేషం వచ్చే పరిస్థితి వస్తుందంటే తెలియకుండానే మన మనస్సులో పూర్వజన్మ పాపం వల్ల ఇతరుల మీద క్రోధం వస్తుందిట. ఏ పరిస్థితుల్లో అయినా క్రోధము రాకుండా ఉండేవాడు ఒక్క పాపాత్ములు అధర్మపరుల దగ్గర తప్ప ధర్మపరుల మీద కోపం తెచ్చుకోనివాడు కోమలమతి. మళ్ళీ కోపం రాకూడదు అంటే అవతలవాడు నీచాతి నీచుడై లోకద్రోహం చేస్తూ ఉంటే అప్పుడు కోపం తెచ్చుకోవాలి. రాముడు పరమ కరుణా స్వరూపుడే, కానీ అధర్మాన్ని అణచడం కోసం కోదండం పుచ్చుకోకపోతే ఎలా మరి? పరశురాముడు పరమ పూజ్యుడు, కానీ లోకాన్ని నాశనం చేస్తున్న దుర్మార్గులు కనపడగానే మూడేళ్లు ఇరవై ఒక్క పర్యాయాలు గండ్రగొడ్డలతో నరికి పారేశారు. అలాగే మనం కూడా సాధువులమే. అలాగని మన పుష్కరాలు పనికిరావు, అసలు మన స్నానాలొద్దు, గోవుల్ని పూజించొద్దు అని ఏ కంచిగాడో నోటికొచ్చినట్టు మాట్లాడితే అప్పుడు గండ్రగొడ్డలు పుచ్చుకుని ఒకటి వేయటం అనేది తప్పదు. మరి అప్పుడు యుద్ధం చెయ్యాలి, చెయ్యకపోతే ఎలాగా? అత్యావశ్యక స్థితిలో అధర్మాన్ని అణచడం కోసం, ధర్మ సంస్థాపన కోసం ఎవరైనా సరే వాళ్ళు తమ ధర్మం రక్షణ కోసం కోపం తెచ్చుకుంటే అది కోపము కాదు. అనవసరంగా కోపం తెచ్చుకోకూడదు. కానీ నిన్ను చంపేస్తుంటే, నీ భార్యను చంపుతామంటే, అసలు నీ మతాన్ని నాశనం చేస్తామంటే, ఈ గుళ్ళు పడగొడతామంటే అప్పుడు మనం విజృంభించకపోతే అది ఒట్టి పిరికితనం. అందుకే సుస్పష్టంగా మహాభారతంలో కృష్ణుడు ఏం చెప్పాడు? సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే భారము బొందలేక చెడవారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలు పేక్ష చేసినది వారల చేటుకు గాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడిన్. నాయనా, సత్యం అసత్యం వల్ల, ధర్మం అధర్మం వల్ల పాడైపోతున్నప్పుడు నీ దగ్గర సామర్థ్యం ఉండి కూడా ధర్మాన్ని నిలబెట్టడానికి, సత్యాన్ని నిలబెట్టడానికి నువ్వు ప్రయత్నం చేయకపోతే, నువ్వు ధర్మమును నిలబెట్టకపోవడం వల్ల, సత్యాన్ని నిలబెట్టకపోవడం వల్ల ఈ ధర్మము సత్యము నాశనమేం కావు. వాటిని ఎలాగో దేవుడు కాపాడతాడు. కానీ నువ్వు నీ బాధ్యతని విస్మరించావు గనక నీవు నశించిపోతావు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? మన ధర్మాన్ని, మన సత్యాన్ని మన పరాక్రమంతో, మన శక్తితో కాపాడుకోవాలి. మన ఇంటికి వస్తూ ఉంటే మన ఇంట్లో ఎవడన్నా చొరబడితే ఊరుకుంటున్నామా? అలాగే ఈ దేవాలయం మంది, ఇది కేవలం ఒక వ్యక్తిది అనుకోకండి, మనందరి కోసం. దీన్ని వ్యవస్థ నడవడం కోసం ఓ పుణ్యాత్ముడు దీని అధ్యక్షుడిగానో లేక ఓ సంచాలకుడిగానో నిర్వహిస్తున్నాడు. కానీ దేవాలయం అంటే ఆయన ఒక్కడిదే, మనకే సంబంధం లేదనుకుంటే ఎలాగా? ఇక్కడ అందరం బాధ్యత వహించాలి. అందుకే వెళ్ళేటప్పుడు కరెంట్ ఆపారా లేదా చూడాలి, నీళ్లు వ్యర్థం అవుతున్నాయో లేదో చూడాలి. ఎక్కడన్నా ఒక ఆకు కనబడితే అది హరిగారు ఒక్కరే తొడవక్కర్లా, మనందరం తొడవాలి. ఇక్కడున్న గోవులకి మనందరం సేవ చెయ్యాలి. ఈ విధముగా ఈ ధర్మమును మనందరం కలిపి నిలబెట్టాలి. అలా నిలబెడితేనే వాడు నిజమైనటువంటి హరిస్వరూపుడు అవుతాడు. అందువల్ల ప్రతి వ్యక్తి ముందు కోమలమతి, ధర్మస్వరూపుడు. ఆ కోమలమతిలో ఎంత ప్రేమ ఉంటుందో అధర్మం వచ్చినప్పుడు అంత ఆగ్రహం కూడా ఉండాలి. అలాంటి వాడివి నువ్వు. అనగా ఇప్పుడు నా భర్తను ఏదో కారణంతో బంధి